కరీంనగర్ జిల్లా Gangadhara మండలం కురిక్యాల గ్రామం ప్రభుత్వ పాఠశాలలో అయితే దారుణం చోటు చేసుకుంది. ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి చదివే బాలికల హాస్టల్లో అయితే దానికి సంబంధించి అటెండర్ అయితే సీసీ కెమెరాలు అమర్చి ఆ సీసీ ఫుటేజ్లు అయితే తీస్తున్నట్లు తెలుస్తుంది. వీటిని ఏఐగా మార్చి ఆ బయటకు పెట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే దీనిపైన నిన్న ఆ విద్యార్థులు అయితే దీన్ని గమనించి తల్లిదండ్రులకు చెప్పడంతో తల్లిదండ్రులు ఒకేసారి ఆ ప్రభుత్వ పాఠశాలపై విరుచుకుపడడంతో గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన దిగారు. దీనికి ఆ ప్రభుత్వ కావచ్చు, అలాగే ప్రజాప్రతినిధులు కూడా మద్దతు తెలపడం కూడా జరిగింది. ఎంబడే దీనిపైన ఆ చొప్పాని మండలం ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కూడా దీనికి రియాక్షన్ అయ్యి ఆ ఎవరైతే నిందితుడు ఉన్నారో తనపైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అయితే యాకుబ్ పాషా అనేటువంటి సబార్డినేటర్ గా పనిచేస్తున్న నేపథ్యంలో గత కొద్ది సంవత్సరాలుగా ఈ తతంతం అంతా జరుగుతున్నా అయినా కూడా ఈ విషయం పిల్లలు ఆ ప్రధానోపాధ్యాయ హెచ్ఎం కావచ్చు, అటు ప్రిన్సిపాల్కి చెప్పిన నేపథ్యంలో ఎవరు కూడా పట్టించుకోనట్టున్నారు. గత కొద్ది రోజులుగా ఈ తతంగం అంతా జరుగుతున్నా పిల్లలు కూడా ఆ ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా చూసి చూడనట్టు వదిలిపెట్టడంతో నిన్నైతే ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా పిల్లల తల్లిదండ్రులు అయితే ఆ దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అయితే తల్లిదండ్రులు ఆందోళన దిగారు, వెంబడే పోలీసులు రావడంతో ఆ ఎవరైతే నిందితుడు ఉన్నాడో తనని అయితే అరెస్ట్ చేయడం కూడా జరిగింది. దీనిపైన ఆ కరీంనగర్ జిల్లా కలెక్టర్ కూడా స్పందిస్తూ యాకుబ్ పాషాను సస్పెండ్ చేశారు. అలాగే దీనికి సంబంధించిన ప్రధానోపాధ్యాయ హెచ్ఎంను కూడా సస్పెండ్ చేస్తూ విధుల నుంచి సస్పెండ్ చేశారు. విధు ఎప్పుడైనా కూడా జిల్లాను దాటిపోవద్దని కూడా కలెక్టర్ ఆదేశాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. దీంతో ఒక్కసారిగా ప్రభుత్వ పాఠశాలలో ఏం జరుగుతుందని ఆశ్చర్యానికి అయితే గురవుతున్నారు. గత కొద్ది సంవత్సరాలుగా ఈ తతంగం అంతా జరుగుతున్న పిల్లలైతే ప్రధానోపాధ్యాయులు స్కూల్లో యాజమాన్యానికి చెప్పినా కూడా విని వినసొంపుగా ఉన్నాడైతే అయితే వీడిని మనిషి అంటారా పశువు అంటారా అంటూ అయితే పెద్ద ఎత్తున ఇటు బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే ధర్నాకు దిగడంతో పోలీసులు నచ్చజెప్పడంతో ధర్నా అయితే విరమించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆడపిల్లల బాత్రూంలో ఇలాంటి నీచుల్ని కఠినంగా శిక్షించాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమైనప్పటికీ కరీంనగర్ జిల్లాలో ఇది ఒక విషాద ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాలికలు ప్రతిరోజు ఉదయం సాయంత్రం కావచ్చు మలమూత్ర విసర్జనకు వెళ్ళిన నేపథ్యంలో సీసీ కెమెరాలు అమర్చారు. అయితే పోలీసులు వెంటనే ఆ విషయాన్ని గమనించి వచ్చి ఆ నిజ నిజాలు అయితే నిర్ధారించడం కూడా జరిగింది. ఎందుకంటే సీసీ కెమెరాలు ఉన్న ఆ ఫుటేజ్ని కూడా చూశారు. అయితే ఇంకేమన్నా ఓన్లీ సీసీ ఫుటేజ్ ఇంకేమన్నా వీడియోస్ ఉన్నాయనేది అయితే పూర్తిగా చెక్ చేసి దర్యాప్తు చేసి నిందితునికి కఠిన శిక్ష పడే విధంగా చేస్తామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఆడపిల్లల తల్లిదండ్రులు ఆ ప్రధానోపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాల కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలో ఆ పగడ్బందీగా విధులు నిర్వహించాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి ఒకసారి చెక్ చేసుకోవాలి.
మా విలేజ్ కురిక్యాల గ్రామం. మా బిడ్డ ఇక్కడ హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతుంది. ఇదివరకు ఇటువంటి అటెంప్ట్ ఈ యాకోబ్ అని అటెండర్ ఇదివరకు ఒకసారి చేసినట పిల్లల మీద బాత్రూమ్ బాత్రూమ్ బొంగ వీడియోలు తీసుడు, మార్పిడి చేసుడు ఇవన్నీ చేసినట. టీచర్స్ కానీ సార్లు కానీ మా దగ్గర పేరెంట్స్ మీటింగ్ రెండు నెలలకు ఒకసారి నెలకోసారి పెడతారు. కానీ ఎప్పుడు కూడా ఎటువంటి ట్రాఫిక్ మా దగ్గర రాక రాలే. ఈ రోజే తెలుస్తుంది మాకు ఇది. ఇట్లా చేసి వీడియోలు చేసి క్లిప్పులు చేసి అటు ఇటు పంపించడం జరుగుతుంది. ఈ సార్లు మరి ఏం పట్టించుకుంటలేరు. మా పిల్లల భవిష్యత్తు మరి ఏం చేయాలనుకుంటున్నారు? మా పేరెంట్స్కు చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఇటువంటి విషయాలు మరి ప్రభుత్వం కానీ ఏది కానీ కొంచెం దీన్ని చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
నివేదికలన్నీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు శిశు సంక్షేమ శాఖ ఇతర ఉన్నతాధికారులకు కూడా సబ్మిట్ చేసి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము మరి అందరం కూడా నడుచుకుంటాము. ఇటువంటి ఇబ్బంది ఎక్కడ కూడా జరగవు. ఎందుకంటే మేము తండ్రి స్థానంలో ఉంటాము, గురువులు మరియు తండ్రి స్థానంలో ఉంటాం కాబట్టి ఇలా ఏది ఇబ్బంది ఉండకూడదు. భవిష్యత్తులో ఇలాంటిది ఏది ఇబ్బంది ఉండకుండా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్నేహిత క్లబ్స్, ఇతర క్లబ్స్ ద్వారా ఈ సఖీ కేంద్ర నిర్వాహకులందరినీ కూడా జిల్లాలో ఉన్న అన్ని ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు, ఎక్కువగా అమ్మాయిలు ఉన్న సంఖ్యలో మరీ ఆ స్కూళ్ళకి వెళ్ళి వాళ్ళని పర్సనల్గా కలిసి కూడా నివేదిక తీసుకొని నేరుగా వారు నివేదిక తెప్పించుకుంటారు.
అసలు మన దగ్గర ఉన్న సిబ్బంది కరెక్ట్ ఉన్నారా లేరా అని ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు అయితే చాలా చోట్ల జరుగుతున్న పరిస్థితి. తాజాగా అయితే కరీంనగర్ జిల్లా ఈ వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా కరీంనగర్ అంతా ఉలిక్కిపడ్డది. దీంతో ప్రభుత్వ పాఠశాలన్నీ ఒక్కసారిగా అలర్ట్ అవ్వడం కూడా మనం చూసుకోవచ్చు.